లేదా వాడికి సంబంధించి డ్రోన్ వస్తుంది, వెంటనే అది రాడార్కి సిగ్నల్ ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
రాడార్ యాక్టివేషన్లో ఆకాష్ ఉంది, ఆకాష్ ఏకదమ్ 60 పేలు చేస్తుంది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక కార్పెట్ మిస్సైలింగ్ అటాక్ అనమాట అది.
హ్మ్. హ్మ్.
దాంతో వెంటపడి పేలుస్తుంటే ఏమైపోతుంది, JF-17లు, JF-10లు, F-16లే కూలిపోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఈ తరహాది మనం ఇంతవరకు కొనుంచాము.
హ్మ్.
మనం thanks to Pakistan చెప్పాలి, ఎందుకంటే ప్రాక్టికల్ ట్రయల్స్ అనేది వాళ్ళు వేయించుకున్నారు కాబట్టి.
హ్మ్. యెస్. అదే నేను ఇదే అడుగుదాం అనుకున్నా.
ప్రాక్టికల్ ట్రయల్స్ అనమాట వాళ్ళు వేయించుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర ఉన్నటువంటిది మన మీద ప్రాక్టికల్స్ వేశారు, కానీ వాళ్ళ విఫలమని మనం వాళ్ళకి సర్టిఫికెట్ ఇచ్చాం.
హ్మ్. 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 అవును.
మనం కొడితే వాళ్ళకి పేలింది కాబట్టి మనది ఒరిజినల్ అని వాళ్ళు సర్టిఫికెట్ ఇచ్చినట్టు అనమాట.
అది. హ్మ్. అంటే ఒక రకంగా ఇందులో ఈ D4 గురించి మాట్లాడుతున్నారు ఎక్కువ. ఈ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ తయారు చేసిన అందులో చాలా ఇవన్నీ ఉన్నాయి. అంటే డ్రోన్ డిటెక్షన్ డెస్ట్రాయిట్మెంట్ అనేది. ఇందులో లేజర్లు, రాడార్లు అంటే ఒక ఆప్టికల్ వ్యవస్థతో కూడిన తయారు చేశారంట కదా సార్ ఆ D4. దీనివల్ల సైనికులకు కూడా అంటే పూర్తిగా టెక్నాలజీని వాడి చేసిన యుద్ధం అనాలా దీన్ని, ఆపరేషన్ మనం భారత్ ఫస్ట్ టైం.
మనం ఒక తప్పు చేస్తున్నాం దేశభక్తి ఉద్దేశంతో, లేదా మన ప్రాంతాలకు సంబంధించినటువంటి మన మెటీరియల్ గురించి మనం ఎక్కువ చెప్పేస్తున్నాం, అది కరెక్ట్ కాదు.
అంటే మన సత్తా ప్రపంచానికి తెలిసిందా అనేది నా ప్రశ్న.
అది అయిపోయింది, యుద్ధంలో చూపించాలి కానీ నేను అనేది చాలా పేపర్లు ఇదిగో మచిలీపట్నంలోది ఇది ఎవడు చెప్పాడు మచిలీపట్నంలో తయారు చేశాడు అన్నటువంటిది, లేకపోతే ఇది అనేది ఇది ఒకదా.
అంటే ఈ ఆయుధాలు వాడి. హ్మ్. హ్మ్.